Jagtial జిల్లా B C S C S T joint action committee జిల్లా నాయకులు కామారెడ్డి BC ఆక్రోశ మహాసభకు తరలి వెళ్తున్న సమయంలో మాజీ కౌన్సిలర్ అడవాల లక్ష్మణ్ జెండా ఊపి ప్రారంభించారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యే విధంగా కేంద్ర ప్రభుత్వం కృషి చేయాలని, కేంద్ర ప్రభుత్వానికి విన్నవించే విధంగా ఈ సభకు వెళ్తున్నట్లు వారు ప్రకటించారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ ప్రజానీకం అందరూ ఒకటే రాజ్యాధికారం దిశగా పాటుపడాలని సూచించారు. కార్యక్రమానికి జిల్లా అధ్యక్షుడు మానాల కిషన్, ప్రధాన కార్యదర్శి పడాల శ్రీనివాస్, కార్యదర్శి నల్లూరు రాజుగౌడ్, Jagityal పట్టణాధ్యక్షుడు గొల్లపల్లి శ్రీకాంత్ గౌడ్, గంగిపల్లి శేఖర్, వేణుమాధవ్, పెండెం గంగాధర్, ముత్యాల గంగాధర్, మల్లన్న, చాంద్పాషి తదితరులు తరలివెళ్లారు.
విజయవంతం చేద్దాం బీసీ ఆక్రోశ సభని, విజయవంతం చేద్దాం బీసీ ఆక్రోశ సభని.
ఒక్కసారి అట్లా మొత్తం కార్లు కూడా అట్లే.
అలా బ్యాగ్ పెట్టి ఈ వీడియో అట్నే కంటిన్యూ బ్యాగ్ కార్లోకి వెళ్ళిపోయింది.
అదే ఫోటో కావాలి.
టైట్గా సెట్ చేసుకుంటా కార్లోనే పెట్టాడు లైన్.
అక్కడ దాకా.
ఫోటోలు కొట్టే, ఫోటో ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, అంటే ఫోటోలు కొట్టు, వీడియో.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. ఐక్యత వర్ధిల్లాలి. ఈరోజు కామారెడ్డిలో జరుగుతున్నటువంటి బీసీ ఆక్రోశ సభకు Jagityal జిల్లాలో ఉన్న ప్రతి మండలాల నుండి కూడా మరి వాహనాలలో స్వచ్ఛందంగా ఎవరికి వారుగా స్వచ్ఛందంగా వాళ్ళ వాళ్ళ వాహనాలు తీసుకొని మరి ఈ ఆక్రోశ సభకు వస్తున్నది. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా పెట్టుబడిదారులు పెట్టుబడులు పెట్టి ఉద్యమాలు చేసినారు, కానీ మరి ఈ బీసీ ఉద్యమం అనేది అంతా కూడా స్వచ్ఛందంగా నడుస్తున్నది. కనుక తప్పకుండా మనం అందరం ఇంకా ఐకమత్యంగా అయి అవసరమంటే అందరం రోడ్ల మీదకి వచ్చి మన నిరసన చెప్పాల్సిన సమయం ఉంది. అట్లాగే Jagityal పట్టణం నుంచి కూడా ఒక పది వాహనాలు పట్టణం నుంచి బయలుదేరుతున్నాము. దీనికి మరి ముఖ్య అతిథిగా మాజీ మున్సిపల్ చైర్మన్ భర్త గారైన మాజీ కౌన్సిలర్ అడవా లక్ష్మణ్ గారు వచ్చి మరి ఫ్లాగ్ ఊపి వారు మాకు జెండా ఊపి మా ప్రయాణాన్ని ప్రారంభించినారు. చాలా సంతోషం. కనుక అందరు కూడా దయచేసి ఈ ఉద్యమంలో ఎవరు వస్తారు ఏదో చేస్తారు కాదు, అందరం మనకు మనమే ప్రత్యక్షంగా స్వతహాగా పాల్గొని ఉద్యమాన్ని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. జై బీసీ.